I'm getting that now.
You are getting it. యాక్టర్గా యాక్టర్గా మీరు ఇన్ని ఇన్ని లాంగ్వేజెస్లో చేశారు కదా, మీకు ఇన్స్పిరేషన్ ఇచ్చిన యాక్టర్ పేరు చెప్పమంటే ఎవరి పేరు చెప్తారు సార్?
సార్ అది టప్పని నాకు ఆ- ఆ- ఆ బాలయ్య బాబు ఫ్యామిలీ ఉంది కదా, ఎన్టీఆర్ నుంచి బాలయ్య బాబు junior.
ఆ.
So for me N T R గారు is my inspiration.
అవును.
ఇక్కడ అక్కడ ఎంజిఆర్ తమ్ముళ్ళు అండి. Okay, and my favourite, all time favourite is Balayya Babu అండి.
ఓ
He inspires me and and I don't know, చూస్తే నాకు గూస్ బంప్. ఇప్పుడు his last cinema నుంచి ఫస్ట్ సినిమా వరకు ఏదైనా సాడ్ మూమెంట్ ఉంటే I put on his movie, I watch, ready.
అవునా?
He inspires me అండి.
ఓ గ్రేట్, సో గ్రేట్. అయితే మీరు కళ్యాణ్ రామ్ సినిమా చాలా బాగా ఎంజాయ్ చేస్తుంటారు కదా షూటింగ్?
మరి మరి సార్. అండ్ అన్నది నాది వెరీ గుడ్ రిలేషన్షిప్ అండి. అండ్ షూటింగ్ స్పాట్లో పనిచేసినప్పుడు లేదంటే ఎక్కడైనా కలిస్తే అన్న కూర్చొని ఫుల్ ఒక ఫైవ్ టెన్ మెంబర్స్ ఉంటారు, అన్న మాట్లాడుతున్నారు షార్ట్ గ్యాప్లో, ప్రతి రా ఉమ్, చెప్పు అంటారు.
ఎస్,
ఓకే సో లేదంటే ఆ, ఆ, లేదా నేను వెళ్ళి అన్న ఏంటి పృథ్వీ చెప్పానా, అమ్మో ఎన్నిసార్లు చెప్పు అంటారు.
కమాండింగ్ కమాండింగ్ ఉంటుంది.
ఏంటంటే సార్ సమరసింహారెడ్డి ఇది నాకు I I love the story అండి.
ఉమ్.
I love the story and ఈ ఎండింగ్ మాత్రం నాకు గూస్ బంప్స్ ఎప్పుడు చెప్పిన. ఏంటంటే ఆ, ఆ, సమరసింహారెడ్డిలో ఈ నైఫ్ అలా వేస్తారండి, ఆ- ఆ స్టంట్ మ్యాన్ మీద పడాలి, అతను మిస్ చేస్తే నా మీద వస్తుంది.
ఓ
ఆ, వాసు అని వచ్చి నన్ను అలా ఎత్తుకొని తమ్ తమ్ ఆ స్ట్రీట్ మొత్తం అలా క్యారీ చేసి హాస్పిటల్ తీసుకెళ్తారు, కానీ అది చనిపోతాను నేను.
ఉమ్.
ఓకే, అది సీన్. సో అలా చక్ ఆ అంటే అక్కడి నుంచి స్టంట్ మ్యాన్ ఉన్నారు కదా, రేసులో నన్ను చూపిస్తున్నారు, బాబు మీరు వచ్చి అలా ఎత్తుకొని. అప్పుడు నేను నైంటీ ఫైవ్ కేజీస్ అండి.
ఉమ్.
ఏమైందంటే ఆ, నాకు ఏదైనా విషయం నచ్చితే అది ఎక్కువగా చేస్తాను. నాకు gulab jamun and vanilla ice cream రోజు తినాలి సార్.
ఓ
ఓకే, రోజు తిని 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 నైంటీ ఫైవ్ కేజీ అయిపోయాను gulab jamun vanilla ice cream వల్ల.
ఉమ్.
అలా ఉన్నాను.
ఉమ్.
ఆ స్టంట్ మ్యాన్ బాడీ బిల్డర్ కదా, వచ్చి రే నువ్వు ఎంత బరువుగా ఉన్నావు ఏంటి?
ఆ.
Sorry ninety five K G. Ninety five కాదు, నువ్వు హండ్రెడ్ టెన్ కేజీ ఉంటా. రేపు పెట్టేసి మాస్టర్ దగ్గర వెళ్ళి, మాస్టర్ నా చా మంచి ఫ్రెండ్ విక్రమ్ మాస్టర్, మాస్టర్ ఇతను ఏంటి మాస్టర్ ఎలిఫెంట్ లాగా ఉన్నారు అన్నారు.
ఉమ్.
ఏంటి? సో బాబు దగ్గర వెళ్ళి, బాబు ఈ షార్ట్ ఏంటి అన్నారు. ఇది అది మీరు లీడ్ మాత్రం వేయండి. ఎందుకు అన్ని కెమెరాస్ రెడీ కదా, లైటింగ్ రెడీ కదా?
ఉమ్.
లేదు సార్, అది ఏంటంటే, ఓకే సార్, take take take. నాకు సరే లీడ్ ఇచ్చి తర్వాత రోప్ కట్టి ఏదో చేస్తారేమో, అతను రెడీ అవుతున్నారు. క్రేన్ పెట్టి క్రేన్లో you know బాబు అలా చీటింగ్ చేసి ఏదో చేస్తాను. అట్ కెమెరా రోలింగ్ యాక్షన్, thumb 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 అని ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అండి.
బా.
అలా వస్తున్నా. ఎందుకంటే ఇక్కడ ఒక కెమెరా, ఇక్కడ కెమెరా, ఇక్కడ ఒక సిక్స్ సెవెన్ కెమెరాస్ చూడండి, గూస్ బంప్స్. ఓకే, thumb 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 అలా వదిలేశారు. షాట్ రెడీయా?
ఉమ్.
ఓకే ఓకే సార్. నేను అన్నా ఎలా అన్నా, ఎప్పుడైనా నేను కాదు సమరసింహారెడ్డి చేశారు అంటారు. That is అన్న.
Yes, he believes in that character and becomes that.
Becomes that character.
He becomes that character really. అందుకే ఇప్పుడు అంత జై బాలయ్య ట్రెండ్ నడుస్తుంది తెలుసా?
<laughs> మరి నేను కూడా చేయాలి చెప్పాను.
ఆ, సినిమాలో ఎవరు?
నేను ఇప్పుడు ఈ మన ఆడియో రిలీజ్లో జై బాలయ్య అన్నాను.
ఆ, జై బాలయ్య. ఆ, కాదు, సినిమాలో డైలాగులు కూడా పెడుతున్నారు లైక్
ఏదంటే, ఆ, అదే.
But good luck, no to say good luck.
జై బాలయ్య.
Writers are writing జై బాలయ్య.
జై బాలయ్య. యాంథమ్ అయిపోయింది అది.
యాంథమ్ అయిపోయింది. అన్స్టాపబుల్ వచ్చిన తర్వాత he became unstoppable.
Stop.
You know you have seen that Unstoppable program, fantastic program now.
Yes, yes,
కానీ నాకు ఇందులో చాలా విచిత్రమైన విషయం ఏంటంటే, ఆ, చిరంజీవి గారు అందరు యాక్టర్స్ని లవ్ చేస్తారు, అందరు యాక్టర్స్ చిరంజీవి గారిని లవ్ చేస్తారు. బట్ how come ఒక్క సినిమా కూడా చిరంజీవి గారితో చేయకపోవడం?
మిస్ అయింది సార్, మిస్ అయింది. And I think now I might be doing Very soon, I'm sure I'm going to be doing.
అవునా?
And we were shooting Sankranti వస్తున్నాం ఈ సెట్లో, పక్క సెట్లో మెగాస్టార్ ఉన్నారు. సో నాకు ఏంటి ప్రాబ్లం అంటే ఫుల్ సెక్యూరిటీ ఉంది కదా, hello sir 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 not allowed sir అని చెప్తారో ఏమో అని.
ఉమ్,
టూ త్రీ డేస్ షూటింగ్ జరుగుతుంది మంది లాస్ట్ డే ఆ రోజు.
ఉమ్.
సో ఈ రోజు మిస్ చేస్తే
మళ్ళీ అయిపోతుంది.
అలాగెళ్తే సెక్యూరిటీ గార్డ్, సార్ సార్ అరండి సార్, అబ్బా అలా చేశారు. అలా వెళ్తే ఆ, ఇక్కడ షూటింగ్ జరుగుతుంది, బ్యాక్గ్రౌండ్లో మెగాస్టార్ కూర్చున్నారు, పక్కన ఒక టూ త్రీ పీపుల్ ఉన్నారు. అలా వెళ్ళి సైలెంట్ నుంచి ఇలా మాట్లాడు, ఆ ప్రతి రా అన్న, నా పేరు తెలుసు, నన్ను నన్ను గుర్తుపెట్టాను. అలా వెళ్ళి కూర్చున్నా. How you sir అన్నా, I'm doing very well అన్నా, I'm doing this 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 is. ఈ మధ్య ఒక you know నీ మిస్టేక్ అది, నువ్వెందుకు వదిలేసి వెళ్ళిపోయావు?
చిరంజీవి గారికి నా గురించి తెలుసు, నేను వెళ్ళిపోయాను, నేను డిప్రెషన్ వెళ్ళిపోయాను చిరంజీవి గారు చెప్తున్నా. సార్ సార్ సార్, అవును సార్, మిస్టేక్ చేశాను sir. Come back, you start again, you understand? So he knows about me, he cares about me, and so I think just టైమే.
ఎస్, ఇద్దరు మిత్రులు కూడా మిస్ అయ్యారు కదా మీరు.
ఆయన మిస్ అయింది అండి, మిస్ అయింది. That time I was very young. I was looking like his younger brother, not like a friend. Character అది రాంగ్ కాస్టింగ్ అని డైరెక్టర్ ఫీల్ అయ్యి తీసేశారు. ఫస్ట్ అనుకున్నారు, బట్ then yes
సురేష్ని సెలెక్ట్ చేశారు. అంటే he was slightly matured, too young, too young.
yes I was too young at that time
Still your Bablu.
<laughs> అప్పుడు.
Of course even today also your Bablu, that's a different <laughs> aspect.
<laughs>
So I Chiranjeevi గారితో మీరు మళ్ళీ చేయబోతున్నారు, అదంతా ఓకే కానండి. యాక్టర్కి, ప్రతి యాక్టర్కి తన చాయిస్ అని ఒకటి ఉంటుందండి. వచ్చిన క్యారెక్టర్లు అన్నీ చేస్తారు, అది వేరే విషయం. అండ్ సక్సెస్ఫుల్గా కూడా ఉంటారు మీలాగా. బట్ వాళ్ళ చాయిస్ ఒకటి ఉంటుంది, కామెడీ చెయ్యాలని, లేకపోతే ఒక కంప్లీట్గా ఎంటర్టైన్మెంటింగ్ ఎంటర్టైన్మెంట్ క్యారెక్టర్స్ చేయాలని, లేకపోతే క్వైట్ ఎమోషనల్ క్యారెక్టర్స్ చేయాలి, ఇలాంటివి కొన్ని ఉంటాయి యాక్టర్స్కి. పైగా మీరు ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చిన వాళ్ళు, మీకు మీ చాయిస్ ఆఫ్ క్యారెక్టర్స్ ఏంటండి?
Sir, honestly sir, from the beginning to now I don't have a dream character, I don't have a choice character. నాకు ఇది హీరో చేయడం, విలన్గా చేయడం, emotional character, comedy character, no. I నాకు ఉన్న ఒక్కటి ఏంటంటే, మీ నాకు ఏ క్యారెక్టర్ ఇచ్చినా నేను బాగా చేస్తాను. మీ కామెడీ చెప్ప చెప్పండి, నేను చెప్తాను. విలన్, హీరో, క్యారెక్టర్, హీరోయిన్, ఏదైనా చేస్తాను.
హీరోయిన్ కూడా చేస్తారు. That is deliberate.
<laughs> So anything you give, because నేను నేను ఫ్రస్ట్రేషన్ ఉన్నప్పుడు, డిప్రెషన్ ఉన్నప్పుడు, my only thing was I watch a movie and I act it. అది ఇంట్లో, whether is Kannada, Hindi, Telugu, Malayalam, Oriya, English, ఏదైనా అది చూసి సినిమా నచ్చింది అనుకుని ఆ సినిమాలో ప్రతి క్యారెక్టర్స్ ఆ లాంగ్వేజ్ వస్తుంది, but I I act ఆ బాడీ లాంగ్వేజ్, ఆ మేనరిజం
ఓహో, ఇంట్లో ఓ, అవన్నీ ఇంట్లో ప్రాక్టీస్ చేసేవారండి?
ప్రాక్టీస్ చేసుకున్నాను. అండ్ ఒకప్పుడు మిర్రర్, ఇప్పుడు ఫోన్ ఉన్నాయి, కెమెరాస్ ఉన్నాయి.
అవును.
సో కెమెరా ఆన్ చేసి, సో నా నేబర్స్ అందరూ అలవాటు యాక్టింగ్ చేస్తున్నారు, ఏదో యాక్టింగ్.
బబ్లు ఏదో చేస్తున్నాడు. బాగుంది, బాగుంది. మరి ఈ అంటే ఈ రోజున తెలుగు సినిమా అన్నది ఒక పాన్ ఇండియా రేంజ్కి వెళ్ళిపోయి, వరల్డ్ అంతా కూడా త్రిబుల్ ఆర్తో ఆస్కార్ అవార్డు వచ్చేసి, మీరు అన్ని లాంగ్వేజెస్లో పనిచేస్తుంటారు కదా, తెలుగు సినిమాల మీద తక్కువ లాంగ్వేజెస్ తాలూకా అంటే బయటికి చెప్పేది వేరు, లోపల ఉండేది ఒకటి ఉంటుంది అనుకోండి. మీరు మీ అబ్జర్వేషన్ ఏంటి sir?
Sir ఏంటంటే sir
How do they how are they reacting to the success of Telugu cinema today all over the world?
sir that వదిలేండి సార్. బట్ నా నా బాధ ఏంటంటే, సి అక్కడ వెళ్ళడం కష్టం, మనం అక్కడ వెళ్ళాం. So people are looking at us, people are using us as example. They are they are copying our scripts, they are copying our cinema, they are copying our style, be it any other language. Even Malayalam is starting to make films like we're doing that. అలాంటి cinema we're doing for the past forty years.
అవును.
So everybody else is following our trend now.
అవును, ఎంపురాన్ మొన్న అలాగే ఉంది, ఆ హెవీనెస్ అదంతా కూడా మన తెలుగు సినిమాలాగా.
కదా.
Yes,
So it is our responsibility now to good to give good cinemas, to make good cinemas, maintain that.
good cinema, to maintain that,
So uh, when people make uh, some rubbish films here, no, I'm saying we cannot do that anymore. We are global. We are we are not pan India. We are world market.
pan world.
Pan world అయింది. So people are looking at us. It is our responsibility to make good films now.
Good good good. మీరు సినిమా, మీరు ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చారు. ఆ, చాలామంది యాక్టర్స్ డైరెక్టర్లు అయిన వాళ్ళు ఉన్నారు, డైరెక్టర్లు హీరోలుగా చేసిన వాళ్ళు ఉన్నారు, పార్థిపన్ను వాళ్ళలాగా అండ్ భాగ్యరాజ గారు, లే చాలా ప్రెసిడెంట్స్ ఉన్నాయి తమిళ ఇండస్ట్రీలో. మీరు ఎప్పుడో దాని వైపు ఆలోచించలేదండి?
Next year I will direct film అండి.
అవునా?
సినిమా టైటిల్ ప్రస్తుతానికి నీ నాన్న పిచ్చివాడు అని నేను పెట్టాను. It is about an autistic man. Once what happen when I was coming from Bengaluru to Chennai, ఆ సిఎస్ఐ ఆఫీస్ ఉన్నారు కదా, అతను నా బాబుని ఫ్రిస్క్ చేసి, ఎవరు ఇది అంటే, my son sir. పాగలే తుమారా బేటా పాగలే. సో అది నాకు చాలా హర్ట్ అయింది. అది పెద్ద ఇష్యూ చేశాను, వైరల్ చేశాను. And because of that I was nominated as the best Indian. Best Indian అని అవార్డు ఉంది. టెన్ మెంబర్స్లో I was the eighth place. So and then after
దేనికి ఇస్తారండి award?
if you best Indian, you have to do something, some change, ఏదో మార్పు తీసుకొచ్చిన ఇండియన్స్ ఉంటారు కదా.
అవును,
సో దాంట్లో I was selected. And because of that incident, now in all airports, in all the public places, they are more sensitive towards disabled people, you know.
disabled people.
So అది పెద్ద ఇష్యూ చేశాను. అండ్ అండ్ then నేను ఒక ఒక సీరియల్లో ట్రాన్స్జెండర్గా చేశాను. Okay, so in in forms it will be male and female. So I said no, it should be male, female and other gender, because they are also there, they are all God's creations.
They're also there.
So why are we ignoring them? So ఇలాంటి I kept fighting at one time all these things. So these changes I brought. So because of that, you know, you understand. So అది బేస్ చేసి father has autism, it is a father and daughter sentiment and action cinema. Maybe next year I will I will do that.
You'll direct. Father father మీరేనా?
Act and direct. అదే
Very nice, very nice. Very అంటే మీరు ఇప్పుడు మీ మీరు అన్న మాటలు నాకు ఒకటి స్ఫురించిందండి, స్ట్రైక్ అయింది. అదేంటంటే మీరు ఏదైనా రాబోయే రోజుల్లో తమిళనాడు పాలిటిక్స్లో కానీ లేకపోతే తెలుగు లేదు వెళ్ళట్లేదు.
పాలిటిక్స్ వద్దు సార్, పాలిటిక్స్ వద్దు sir. I I that is something I'm not able to understand. అది వేరే డిపార్ట్మెంట్, నా నాది వేరే department. I want to help people. I help a lot of people.
Whatever money I make, I like to do lot of charity. I అది చేశాను కానీ but I don't get to politics.
Not politics.
Politics is something, it's అది వేరే జాతి అండి, నాది మనది వేరే జాతి అండి.
వేరే చేస్తే అంటే మనకు అలవాటు
అది వేరే రిలీజన్, మనది వేరే రిలీజన్ అండి. అది వేరే గాడ్, నాది వేరే గాడ్ అండి.
వేరే కాదు. అదేలేండి, అక్కడ ఎంజీఆర్, ఇక్కడ ఎన్టీఆర్ గారు, ఆ, మన వాళ్ళు ఎంతోమంది.
అది నాకు ఇన్స్పైర్, అది నేను చాలా ఇన్స్పైర్ అవుతాను. Wow, I cannot do it అండి, that is not for me.
ఇకనండి
నా పర్సనాలిటీకి అది సెట్ అవ్వదు
ఏది ఇప్పుడు మన మన జనరేషన్లో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అక్కడ డిప్యూటీ సీఎం అయ్యి
సార్. అన్నతో మాట్లాడాను, మెగాస్టార్తో మాట్లాడినప్పుడు he said I could not manage అండి, నా మన పర్సనాలిటీకి అది సెట్ అవ్వదు.
మాట్లాడారా?
But for him, he is born for that. So that is the correct, he is born for that. ఆ పర్సనాలిటీ ఉండాలి. Not everybody can be. Megastar he said the correct thing. You have to be that personality. Certain people only can do it sir, not everybody can do that.
Everybody can. Pawan is made for that.
Pawan Kalyan garu, he's made for it, made for he is like that.
Is like కలిసారా ఏమైనా పవన్ కళ్యాణ్ గారిని?
Long back before, అంటే when he was an actor, not as a politician, as an actor I I met many times.
Not is okay. Very nice, very nice Prithvi garu. We wish you a long way with more landmarks, milestones. మీరు definitely.
And we will do many more interview like this sir. After every success I will come and sit here and this was from the heart.
<laughs>
ఎందుకంటే నాకు uh, ఈ మధ్య చాలా ఇంటర్వ్యూ చేస్తున్నాను అండి. ఇప్పుడు interview okay, because I want to say things, I want to say new things, I want to talk from my heart. అది మీరు you have to bring it out.
అవునండి,
Sir మీ బాగా యాక్ట్ చేశారు సార్, ఎంత డబ్బు తీసుకున్నారు సార్, ఈ నెక్స్ట్ సినిమా ఏంటి సార్, ఇవన్నీ రొటీన్. మా ప్రజలకి they want to know me, they want to know about you, they don't want the same routine routine questions and answers. You you have to keep up with the trend. So I'm so happy అండి ఈరోజు మీతో ఈ ఇంటర్వ్యూ చేసింది. I feel అంటే మన బాధ చెప్తే ఆ బర్డన్ తగ్గుదా అలా ఫీల్ అవుతున్నాయి ఈరోజు honest.
తగ్గుతుంది. So nice of you, thank you so much. I'm honoured, I'm honoured. And ఎప్పుడు మీరు తెలుగు సినిమాల్లో చాలా బిజీగా ఉండాలి, అసలు ఒక్క డేట్ కూడా ఇంకో లాంగ్వేజ్కి ఇవ్వడానికి లేకుండా మొత్తం ఫుల్గా మీరు బిజీగా ఉండాలి.
Thank you. God bless, God bless, God bless.
me direct చేయబోయే సినిమా కూడా మీకు మంచి పేరు, డబ్బు అన్నీ తీసుకురావాలని మా Hit TV ప్రేక్షకుల తరఫున, మా తరఫున కూడా కోరుకుంటున్నాం పృథ్వీ గారు. All the very best. God bless you అండి, గాడ్ బ్లెస్ you.
Thank you.
అది మా అంటే యాక్చువల్గా చెప్పాలంటే మాకు సినిమా ఫ్రాటర్నిటీలో మా బబ్లు మీ పృథ్వీ. అంటే ఎలాగైనా బబ్లు అయినా పృథ్వీ అయినా ఆయన ఏదైనా is Prithvi Bablu a great actor. And A character నేను అద్భుతంగా చేసి డైరెక్టర్ మళ్ళీ మళ్ళీ పృథ్వీ కావాలని కోరుకునే ఒక ఆశని కల్పించగలిగే గొప్ప నటుడు. And we wish him all the very best అండి. Thank you. Watch and enjoy. Thank you very much.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.